ముందుగా ఒక లైక్ బటన్ నొక్కి ఈ వీడియోని పూర్తిగా చూస్తే ఫలితం పూర్తిగా దక్కుతుంది.
కష్టాల్లో ఉన్నప్పుడు ఈ ఒక్క పని చేయండి. chanakyaniti ద్వారా మన జీవితంలోని అనేక సమస్యలకు పరిష్కారం కనుగొనవచ్చు. అలాగే సమస్య నుంచి ఎలా బయటపడవచ్చో తెలుసుకోవచ్చు. చాణక్యు నీతి ప్రకారం బాధల నుంచి ఉపశమనం కోసం ఇవి తప్పకుండా చేయండి. ఆచార్య చాణక్యుడు జ్ఞానం ప్రాముఖ్యాన్ని స్పష్టంగా తెలిపాడు. నిరంతర అభ్యాసం, నైపుణ్యాభివృద్ధిలో సమయాన్ని వృధా చేయకూడదని వెల్లడించాడు. మీరు ఎంచుకున్న రంగంలో నైపుణ్యం సాధించాలని, ఇది కొత్త విజయ స్థాయిలను చేరుకోవడానికి మీకు చాలా సహాయపడుతుందని పేర్కొన్నాడు. విజయం సాధించాలంటే జ్ఞానం తప్ప మరొక మార్గం లేదని చాణక్యుడు చెప్పాడు. చాణక్యు నీతి ప్రకారం మనం కష్టాల నుంచి ఎలా బయటపడతామో తెలుసా? ఒకటి, సరైన వృత్తిని ఎంచుకోండి. మీ నైపుణ్యాలు, అభిరుచికి సరిపోయే వృత్తిని ఎంచుకోవడం ద్వారా విజయం సాధిస్తారని చాణక్యుడు స్పష్టంగా తెలిపాడు. మీ బలాలు, బలహీనతలను రాణించటానికి సహాయపడే మార్గాన్ని ఎంచుకోవాలని చాణక్యుడు సూచించాడు. రెండు, నిరంతర అభివృద్ధిని స్వీకరించండి. విశ్వసించాడు. అభివృద్ధి చెందుతున్న రంగాలను గుర్తించి కొత్త నైపుణ్యాలను పెంపొందించడంపై దృష్టి సారించాలని సూచించాడు. అన్ని రకాల అభి నేర్చుకోవాలని దిశానిర్దేశం చేశాడు. మిమ్మల్ని మీరు మెరుగుపరచుకోవడానికి ఇది ఉత్తమ మార్గంగా పరిగణించాలని కోరాడు. అప్పుడే ద్వారా అన్ని రంగాల్లో అగ్రగామిగా నిలవడానికి మార్గం సుగమం అవుతుందని తెలిపాడు. మూడు, నిజాయితీ, నైతికత. చేసే అన్ని ప్రయత్నాలు నైతికతను కాపాడుకోవడం అత్యంత అవసరమని చాణక్యుడు స్పష్టం చేశాడు. నైతిక విలువలను కాపాడుకుంటూ నిజాయితీగా వ్యవహరిస్తూ చిత్తశుద్ధితో వ్యవహరించాలని సూచించాడు. విజయవంతమైన కెరీర్లో ఆత్మవిశ్వాసం, మంచి గుర్తింపు విలువైన ఆస్తులని చాణక్యుడు చెప్పాడు. నాలుగు, పరిస్థితిని అంచనా వేయండి. మీరు ఎదుర్కొంటున్న పరిస్థితిని పూర్తిగా అర్థం చేసుకున్న తర్వాతే సమస్య ఏమిటి, దాని మూల కారణాలు, సాధ్యమయ్యే పరిణామాలను కూడా విశ్లేషించాలని దిశా నిర్దేశం చేశాడు. స్పష్టమైన అవగాహన సమస్యను ఎదుర్కోవడానికి సమర్థవంతమైన చాణక్యుడు చెప్పాడు. చాణక్యుడి తత్వశాస్త్రం ప్రకారం మన జీవితంపై విధంగా ఉంటేనే మనం విజయం సాధించగలం. అప్పుడే ఎలాంటి పరిస్థితి వచ్చినా ఎదుర్కోవడం సాధ్యమేనని చాణక్యుడు చెప్పాడు.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said.